జై బోలో గణేష్ మహారాజ్ కి.
హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. శనివారం పొద్దున్నే లేచి వినాయక చవితి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాం. సో యాజ్ యూజువల్ మా పనామాకి కూడా హాలిడే అనమాట. అండ్ సో పొద్దున్నే ఆరింటికల్లా లేచి ఇంటి ముందు చక్కగా ఇట్లా ముగ్గులు వేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకునేసరికి ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. అండ్ చాలా రోజుల తర్వాత సూర్యుడు బయటకు వచ్చాడు ఆ మబ్బుల్లోంచి. అండ్ మా గార్డెన్లో భలే పూలు పూసాయి, చక్కగా మా వినాయకుడికి పెట్టుకుని పూజ చేసుకోవడానికి. సో పనంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి తలస్నానం చేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. అండ్ నాకు లిక్షితాకి అస్సలు బాగాలేదనమాట. పాస్ట్ ఒక త్రీ డేస్ నుంచి ఫుల్ కోల్డ్. అండ్ మా పాపకైతే ఇంకా ఎక్కువ చాలా సతాయిస్తూ ఉండింది. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని మేనేజ్ చేస్తూ ఇలాంటి పూజలు పనులు చేసుకోవాలంటే చాలా కష్టం. అండ్ స్పెషల్గా వాళ్ళకి హెల్త్ బాగున్నప్పుడు టేక్ కేర్ చేస్తూ చేయాలంటే ఇంకా ఇంకా కష్టం. బట్ ఎలాగోలాగా మా పూజ అయితే మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామన్నమాట. సో ఈ వ్లాగ్లో నేను మీకు మా వినాయక చవితికి మేము ఏమేమి చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం, ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో స్నానం అయిపోయిన తర్వాత మా పాపకు కూడా స్నానం చేపించేసి అండ్ వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోయాను అనమాట. సో ఈలోపే అత్తమ్మ నేను ఇంటి పనులు చేసేలోపే ఆవిడ చక్కగా స్నానం చేసేసి నైవేద్యాలన్నీ వండడం స్టార్ట్ చేసేసారు. సో ఈరోజు ఫుడ్ మెనూలో వచ్చేసి చాలానే ఉంటాయి, ఐదు రకాల ప్రసాదాలు పెడతాం మేము. సో ఒక వైపు వచ్చేసి మనం ఉండ్రాళ్ళకి నా ఉడకబెట్టేస్తున్నారు, ఇంకొక వైపు వచ్చేసి పప్పు ఉండ్రాళ్ళు అని కూడా చేస్తాం మేము, పెసరపప్పుతో ఉండ్రాళ్ళు అనమాట. సో అవి రెండు స్టార్ట్ చేశారు. అండ్ పులిహోర కోసం కుక్కర్లో రైస్ కూడా పెట్టేశారు. సో నేను ఈలోపు చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, లైక్ కొబ్బరి తురమడం అని, ఉండ్రాళ్ళు చుట్టడం అని చెప్పి, అండ్ చిన్న చిన్న అండ్ మేము పాల తాలికలు కూడా చేస్తామన్నమాట. ఇది చాలామంది చేసుకుంటారు వినాయక చవితికి ఖచ్చితంగా. అండ్ ఆంధ్ర సైడ్ అయితే మస్ట్ అండ్ should పాల తాలికలు చేస్తారు. సో ఉండ్రాళ్ళు ఈరోజు I mean నైవేద్యాలు వచ్చేసి మేము ఉండ్రాళ్ళు, పప్పు ఉండ్రాళ్ళు, పులిహోర అండ్ పాల తాలికలు అండ్ మోదికాలు అనమాట. ఈ ఐదు రకాల ప్రసాదాలు చేస్తున్నాము. అండ్ ఆఫ్ కోర్స్ లంచ్ కూడా చేయాలి కాబట్టి టొమాటో పప్పు, ఇంకా రైస్ అండ్ అప్పడాలు, ఆలూ ఫ్రై అయితే చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాం. అండ్ మార్కెట్ నుంచి ముందు రోజే మోహన్ తీసుకొచ్చి పెట్టేశాడనమాట.
సో నేను ముందు రోజు బాగోకపోవడం వల్ల టైం కూడా సరిపోలేదు వర్క్ వల్ల. అవన్నీ తీసి సదురుకొని అండ్ మేము పాలవెల్లి ఖచ్చితంగా కడతాం. పాలవెల్లి కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కడిగి వాటికి పసుపు బొట్టు పెడతామన్నమాట. సో నేను ఆ పనులన్నీ చూసుకున్నాను. సో ఇవన్నీ కడిగి పసుపు బొట్టు పెట్టి ఇచ్చిన తర్వాత మోహన్ అయితే పాలవెల్లి కట్ కట్టడం అదంతా స్టార్ట్ చేసేస్తాడు. ఓకే, ఒకవైపు అత్తమ్మ పాలు తాలికలు చేస్తుంటే నేను ఇంకొక వైపు ఉండ్రాళ్ళు చుట్టి స్టీమ్లోకి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ మోహన్ పా అది పాలవెల్లి మొత్తం కట్టడానికి ప్రిపేర్ చేసేస్తున్నాడు. సో వన్స్ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము యాక్చువల్గా ఎప్పుడూ అంటే నా పెళ్ళైనప్పటి నుంచి ముందు రోజే వెళ్ళి వినాయకుడి బొమ్మ తెచ్చేసుకుంటాం. బట్ ఈసారి కుదరలేదు, ఇంకా అదే రోజు వెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పి అనుకున్నాం అనమాట. సో కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి వెంటనే వినాయకుడిని తెచ్చుకున్నాము. అండ్ ఇక్కడ పాల తాలికల కోసం అత్తమ్మ బెల్లం ఉడకబెడుతున్నారనమాట. బెల్లం ఉడకబెట్టిన తర్వాత పానకం ఖచ్చితంగా వడపోస్తాం మేమైతే, ఎందుకంటే బెల్లంలో ఏదన్నా డస్ట్ కానీ ఏదైనా ఉంటే కూడా అదంతా ఫిల్టర్ అయిపోయి క్లియర్గా వచ్చేస్తుంది. అండ్ ఆ టేస్ట్ కూడా, ఫిల్టర్ చేసిన దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మీలో ఎంతమంది పాల తాలికలు చేసుకుంటారు వినాయక చవితికి? మేమైతే ఖచ్చితంగా చేసుకుంటాము. అండ్ తర్వాత పులిహోర కూడా కలిపేసామన్నమాట. సో దీంతో కుకింగ్ అంతా అయిపోయింది. ఇంకా వెంటనే బొమ్మ తెచ్చుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. సో యాక్చువల్గా ఏంటంటే ఈరోజు పూజ లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ చేసి ట్వెల్వ్ థర్టీ లోపు కంప్లీట్ చేసేయాలి అన్నారు. అంటే శుభ శుభముహూర్తం అప్పుడే ఉంది అని చెప్పి. సో మేము అందుకని తొందర తొందరగా పని అంతా ఫినిష్ చేసేసుకున్నాం అనమాట. ఆ టైం కల్లా అట్లీస్ట్ దీపమైనా వెలిగిస్తే మనం కథ అది చదివేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అలా అవుతుంది అని చెప్పి. సో మా వినాయకుడు బుజ్జి వినాయకుడిని అయితే మేము ఇలా హారతిచ్చి తీసుకొచ్చుకున్నాము. అండ్ ఎప్పుడు మేము మట్టి వినాయకుడినే తీసుకొస్తాం, ఎకో ఫ్రెండ్లీ అని చెప్పి. ఈసారి నిమజ్జనం కూడా మేము ఇంట్లోనే చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. సో మట్టిదే కాబట్టి ఒక చూడాలి ఎలా చేస్తాము అనేది, నేను అది వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. సో పూజ యాక్చువల్గా ఏమీ తినకుండా చేయాలి కదా, కానీ అట్లీస్ట్ కాఫీ టీ పడకపోతే మటుకు మన బండి ముందుకు నడవదు. సో మోహన్ యూజువల్గా కాఫీ తాగడు, బట్ ఇంకా ఆ రోజు మేమంటే ముందు రోజు కూడా డిన్నర్ ఆల్మోస్ట్ సిక్స్ ఓ క్లాకే చేస్తాం. అంటే ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ ఏం తినకుండా అంటే చాలా కష్టం కాబట్టి సో ఒక కాఫీ తాగి ఇంకా దేవుడి ముందు పని అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. సో బ్యాక్ డ్రాప్ ఈసారి నేను ఏమీ వేయలేదు, because మాకు ఈ పిచ్వాయి పెయింటింగ్ ఉంది కాబట్టి, అండ్ ఇది వాస్తు ప్రకారం దేవుణ్ణి కూడా ఇటు పెట్టచ్చు కాబట్టి ఇక్కడే పెట్టామన్నమాట. సో బ్యాక్గ్రౌండ్ పెద్దగా పెట్టాల్సిన అవసరం అయితే పడలేదు.
సో దేవుడి మందిరంలోనే పెట్టచ్చు, కానీ అత్తమ్మ ఏమన్నారంటే వినాయకుడిని మటుకు ఖచ్చితంగా వేరే పీట పెట్టే పీఠం పెట్టే పెట్టాలి అని చెప్పేసి అన్నారు. ఓకే, మోహన్ పాలవెల్లి కట్టేలోపు నేను తొందరగా రెడీ అయిపోదామని చెప్పి వచ్చానమాట. సో నేనైతే ఈ కాటన్ శారీ తీసుకున్నాను వినాయక చవితికి. చాలా అంటే చాలా బాగుంది quality and everything. And normal సింపుల్గా రెడీ అయిపోయాను. అండ్ ఈవినింగ్ పూజకి వెళ్ళేటప్పుడు బాగా రెడీ అయ్యాను అనమాట. సో ఇంకా రెడీ అయిపోయి వచ్చేలోపు అత్తమ్మ చక్కగా విగ్రహానికి బొట్లు పెట్టేశారు. అండ్ నేను ఇంకా విగ్రహం పెట్టి చుట్టూ ఏదైతే ఇంకా డెకరేషన్ చేసేది ఉంటుందో అవన్నీ చేసేసుకున్నాను. అండ్ మేము వినాయకుడిని అయితే ఇలా పచ్చని అరిటాకు మీద బియ్యం పోసి, బియ్యం మీద మళ్ళీ ఒక తెల్ల కొత్త టవల్, తెల్లగుడ్డ ఒకటి వేసి దాని మీద ఇంకా వినాయకుడిని నిలబెడతామన్నమాట. సో ఫస్ట్ అయితే బెల్లం ఇంకా అటుకులు నైవేద్యంలాగా పెట్టి దీపం ముట్టిస్తాము. తర్వాత పసుపు ముద్దతో వినాయకుడిని చేసి ఆయనకి పూజ చేసిన తర్వాత మన అసలైన వినాయకుడి విగ్రహానికి పూజ చేస్తామన్నమాట. సో యాక్చువల్గా చిన్నప్పుడు అయితే మేము ఇలా బుక్స్ పెట్టి బుక్స్ మీద ఓం కానీ స్వస్తిక్ కానీ వేసి ఇలా బొట్లు పెట్టుకునే వాళ్ళము. సో ఇప్పుడు మా ఇంట్లో మేము ఇంకా బుక్స్ పెట్టాలంటే మా లిక్షిత స్కూల్కి వెళ్ళాలి. సో ఆమె ఇంకా వెళ్ళట్లేదు కాబట్టి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఏంటంటే మా ల్యాప్టాప్స్, ఆఫీస్ ల్యాప్టాప్ కానీ పర్సనల్ ల్యాప్టాప్ కానీ లైక్ ఏదన్నా ల్యాప్టాప్కి మటుకి దేవుడి ముందు పెట్టి అండ్ ఒక చిన్న బుక్ ఏదన్నా దేవుడి ముందు పెట్టి మేము ఇంపార్టెంట్ నోట్స్ ఏదన్నా డైరీస్ రాసుకుంటాం కదా, ఆ బుక్ దేవుడి ముందు పెట్టి పూజ చేస్తామన్నమాట.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నజాయ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గా ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తాయ నమః. ఓం దేవానేకర్షితాయ నమః. ఓం
సురుడు ప్రత్యేకమై వరంబు కొరమన గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, మీరు ఎల్లప్పుడూ నా యుదరమందే వసించి కా విశేషాలు వివరించటం మొదలుపెట్టాడు. ఒకప్పుడు గజ ఒకప్పుడు గజ రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షస రాజు పరమశివుడి గురించి తీవ్ర తపస్సు చేయటం.
ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి చతుర్థిలో దేవతలు, మహర్షులు, మానవులు మొదలు వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకుని ఆనందంగా ఉన్నారని శాపమోక్ష విధానం సౌకాము శౌనకాది మునులకు వివరించి తర్వాత సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వే జనా సుఖినో భవంతు.
అవి ఆ అక్షంతలే మనం వేసుకోవాలి. పొద్దున్న వేయండి దేవుడు.
సో పూజ అంతా సక్సెస్ఫుల్గా అయిపోయింది. కానీ మధ్యలో మా పాప మటుకు చాలా సతాయించిందనమాట. అండ్ నైవేద్యాలు కూడా ఐదు రకాల నైవేద్యాలు, పళ్ళు స్వామివారికి సమర్పించేసి హారతిచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేశాము.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ళ మీదకు దండు పంపు, కమ్మని నెయ్యితో కడుపు ముద్ద పప్పు, పప్పును బొజ్జ బొజ్జ విరకునకు ఆ శిర సరసని విద్యలకు ఆది గురువై గురు గురుపైనట్టి సిద్ధి వినాయక నిత్యమంగళం శుభమంగళం జయమంగళం.
అండ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా గుంజీలు తీసేసిన తర్వాత ఇంట్లోంచి బయటకు వచ్చి డోర్ వేసి ఒక టూ మినిట్స్ ఉంటాము. ఎందుకంటే స్వామివారు వచ్చి నైవేద్యం తింటారు అన్న కాన్సెప్ట్ అనమాట మాది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
అండ్ ఈవినింగ్ అయితే మా అపార్ట్మెంట్లో, మేము ప్రజెంట్ ఉంటున్న ఇంట్లో కాదు, మా పాత ఇంట్లో అక్కడ రెంట్కి ఇచ్చాం కదా, ఆ ఇంట్లో అపార్ట్మెంట్లో ఖచ్చితంగా ఫోర్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు. I mean ఇది ఫోర్త్ ఇయర్. సో వెళ్ళి పీటల మీద కూర్చున్నాం అనమాట.
నమః వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః శచీ పురంధరాభ్యాం నమః అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతకథలు వేసుకోండి. స్థానం అయితే శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యాం నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్త అస్తు వేసేయండి.
తన్నో దంతి ప్రచోదయాత్.
దంతి ప్రచోదయాత్. అక్షతలు పువ్వులు స్వామివారి మీద వేసేయండి. హస్తైర్బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం.
సో మా వినాయక చవితి ఇలా అయిందనమాట. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video. Bye.